చెప్పు, నేను అందంగా ఉంటానని పెళ్లి చేసుకున్నావా, లేదంటే తెలివైన దానని పెళ్లి చేసుకున్నావా?
అయ్యా. ఏయ్! ఆ?
నేను అందంగా ఉంటానని పెళ్లి చేసుకున్నావా, తెలివైన దానని పెళ్లి చేసుకున్నావా?
రెండు కాదనే పెళ్లి చేసుకున్నా.
అదేంటి?
నేను అందంగా ఉన్నాను అనుకో, నీ కళ్ళు నా మీద ఉంటాయి.
ఆ, అబ్బా, ఆ సరే కానీ ఈ డ్రెస్ లో ఎలా ఉన్నానండి?
మరి అంతే కదా. ఆ. దాన్ని ఇలా తిరిగి, ఇలా తిరిగి, అలా తిరిగి, ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి సార్. అబ్బా అబ్బా,
ఇగో నువ్వు కొట్టు క్లాప్స్. ఏమి చేతులు కట్టుకున్నావు?
బాహుబలిలో అనుష్కలా ఉందండి.
బాహుబలి అనుష్కలో అంత అందంగా ఉన్నానా?
అదే ఫస్ట్ హాఫ్ లో పుల్లలేరుకుంటది కదా.
చెంప పగిలిపోతుంది నీకు.
నువ్వు 10 దెబ్బలు.
నీ మైక్ రాదు.
హలో, వినపడుతుందా? ఎవరండి చక్కని చుక్క?
మీ అక్కరా?
ఆ? ఎవరు సార్?
మా ఆవిడరా.
ఓ మనావిడ
రేయ్! మా ఆవిడ
సార్, పేరేంటో?
సోనాలి.
బిందెనా?
ఆ నత్తలోనే వెనకాల.
Sir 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 sir, మీ ఆవిడని చూస్తుంటే నాకు ఒక కవిత పొంగి పొరలాడుతుంది సార్.